జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, వాసవి మాతా की.
జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎన్నికలకు సంబంధించి గత 10 రోజుల క్రితం ఎన్నికల నోటిఫికేషన్ ప్రకటించడం జరిగింది. ఎన్నికల అధికారి మరియు నలుగురు ఐదుగురు ఎన్నికల ఆఫీసర్లను నియమించి ఎన్నికల నోటిఫికేషన్ ప్రకటించడం జరిగింది. దాని ప్రకారం 3 రోజులు ఎన్నికల నామినేషన్లు వేయడం జరిగింది. తదనంతరం 2 రోజులు విడ్రా కార్యక్రమం ఉంది. మొత్తం 8 మంది అభ్యర్థులు నామినేషన్ వేయగా 7 అభ్యర్థులు విడ్రా చేసుకున్నారు. చివరికి ముక్త కంఠంతో అందరూ వూటూరి నవీన్ గారిని అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఎవరైతే విడ్రా చేసుకున్నారో అలాగే వారందరికీ మరియు పట్టణ ఆర్యవైశ్య సోదర సోదరులందరికీ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. సోదరుడు వూటూరి నవీన్ గారు, గత కార్యవర్గం ఎర్రవెల్లి సురేష్ గారు మరియు మంచాల కృష్ణ గారి కార్యవర్గం ఏ విధంగానైతే పట్టణ ఆర్యవైశ్య సంఘానికి సంబంధించి ఒక అందమైన భవనం నిర్మించడం జరిగిందో, అదేవిధంగా సోదరుడు యువ నాయకుడు నవీన్ గారు వాసవిమాత దేవాలయాన్ని పునర్నిర్మించాలనే కార్యక్రమాన్ని చేపట్టుకొని రంగంలో దిగడం జరిగింది. ఆ ఏదైతే దేవాలయం కార్యక్రమం నిర్మాణం వారి యొక్క కార్యవర్గం వారి వారి హయాంలో పూర్తి కావాలని ఆశిస్తూ సోదరునికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంఘ అభివృద్ధికి అందరు సహకరించినటువంటి సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ శుభాకాంక్షలు.
మేము ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 8 మంది పోటీ చేసినాం. పట్టణ పుర ప్రముఖులు, పెద్దలు అందరి ఆలోచన మేరకు మన సంఘం సంఘటితంగా ఉండాలి, సంఘటితంతో అందరి సూచనల సలహాలతో ముందుకెళ్ళాలి, ఏకగ్రీవంగా అయితే బాగుంటుందని వాళ్ళ పరిస్థితులు వివరించిన తర్వాత మేము ఏడుగురం నామినేషన్ విత్డ్రాల్ చేసుకొని గౌరవ మిత్రుడు నవీన్ గారిని మేము ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఏకగ్రీవ ఎన్నికకు సహకరించిన ప్రముఖులకు, ఎలక్షన్ వాళ్లకు, మా తోటి నామినేషన్ వేసిన అందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాం. మిత్రుడు నవీన్ కూడా గత కార్యవర్గం సురేష్ గారు కానీ, కృష్ణ గారు, శ్రీనివాస్ గారు ఈ గత కార్యవర్గం ఎట్లయితే చేసిందో మంచి అభివృద్ధి పనులు చేసి ఒక జగిత్యాల పాత ఉమ్మడి కరీంనగర్ జిల్లాకి ఒక ఐకాన్గా నిలబడ్డది ఆ బాడీ. మిత్రుడు కూడా యువకుడు, అందరి సలహాలు సూచనలు తీసుకొని తన ఆయనలో కూడా ఇప్పుడు కృష్ణ గారి కార్యవర్గంలో ఒక బ్రాండ్ అక్కడ నిలబడ్డది కాబట్టి నవీన్ గారు కూడా ఆయన కార్యవర్గం, నవీన్ గారు మిత్రుడు నవీన్ గారు కూడా ఆయన బ్రాండ్ ఒకటి నిలబెట్టుకోవాలనేది నా ఆశ. మేము విద్రోహ అయిన ఏడుగురం మా సహాయ సహకారాలు ఎప్పటికీ ఉంటాయి. ముఖ్యంగా నేనైతే ఎనీ టైం అందుబాటులో ఉంటా. వాసవి మాత ఆశీస్సులు అందరికీ ఉండాలంటే కులబంధాలు అందరికీ నమస్కారాలు తెలుపుతున్నాం. జై వాసవి.
జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘ ఎలక్షన్లో ఊటూరు నవీన్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు పట్టణ ఆర్యవైశ్య సోదర సోదరులందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మరి జగిత్యాల ఆర్యవైశ్య సోదరులకు ఒక శుభదినం. ఆర్యవైశ్య సోదరుల ఐకమత్యం అనేది ఏకగ్రీవంగా అయితే ఐకమత్యం అనేది ఏందో చాటుకున్నాం ప్రజలల్లో. మరి ఈరోజు మా ఊటూరు నవీన్ గారి నాయకత్వానికి మరి తను అధ్యక్షుడిగా ఉండడానికి సహకరించిన వాళ్ళు ఎవరైతే ఏడుగురు విత్డ్రా చేసుకొని మరి వారిని బలపరిచినందుకు వారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు దీనికి సంబంధించి కార్యవర్గ సభ్యులు మంచాల అధ్యక్షులు మంచాల కృష్ణ గారు, గౌరవ అధ్యక్షులు ఎరవెల్లి సురేష్ గారు, పబ్బసీన్ గారు, సహకరించినటువంటి పట్టణ పెద్దలందరూ గౌశెట్టి దేశాయ్ గారికి మరియు కొత్త మోహన్ గారు, చగ్న కిషన్ గారు, పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వారు ఒకటే ఆశయంతో నచ్చారు. వాసవి మాత గుడి గత బాడీ ఏదైతుందో వాళ్ళు ఒక మంచి అందమైన భవనం చిరకాలమైన వైశ్యులది అదొకటి నిలబెట్టారు. మరి ఇప్పుడు కూడా వాసవి మాత ఆలయం పునర్నిర్మాణానికి మరి నవీన్ చేతుల మీదుగా జరిగి మరి అట్లాంటి శక్తి వాసవి మాత ఇవ్వాలని కోరుకుంటూ ఊటూరు నవీన్ గారికి ఒక హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా ఎన్నికైన ఊటూరు నవీన్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆర్యవైశ్య సంఘం అభివృద్ధికి ఆయనతో పాటు మేమందరం సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి
వాసనత ఎలక్షన్ల నోటిఫికేషన్లో భాగంగా జగిత్యాల పట్టణానికి సంబంధించి అధ్యక్ష స్థానానికి నేను నామినేషన్ వేయడం జరిగినది. ఇటు నామినేషన్లో 8 మంది వేస్తే 7 మంది పెద్దల సహకారంతో వారి అభిప్రాయాలకు అనుగుణంగా సంఘాన్ని సంఘటితం చేయాలని, ఐకమత్యంగా ఉండాలనే ఉద్దేశంతో వారి అభిప్రాయాల మేరకు అందరూ సహకరించి విత్డ్రా అవ్వడం జరిగినది. తదుపరి నేను ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ఎలక్షన్ ఆఫీసర్ల ద్వారా నాకు కాల్ వచ్చి నాకు ప్రమాణ పత్రాన్ని, అధ్యక్ష స్థానానికి సంబంధించిన పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఇట్టి అవకాశానికి ఇచ్చిన అందరికీ, కుల బాంధవులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నా మేనిఫెస్టో ప్రకారం నేను ఏదైతే తెలియడం జరిగిందో వాటిని తూచా తప్పకుండా పాటిస్తానని, సంఘ ఔన్నత్యాన్ని కాపాడుతానని, అందరినీ ఐక్యతకు తోడ్పడతానని తెలియజేస్తూ ఈ ఎన్నికకు, ఏకగ్రీవ ఎన్నికకు సహకరించిన ప్రతి ఒక్క కుల బాంధవులకు, పెద్దలకు, విడ్రా అయిన నా తోటి ఏడుగురికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.